Hi friends, Vaish Recipes ఛానల్కి స్వాగతం. ఈరోజు ఒక డ్రింక్ గురించి తెలుసుకుందాం. ఈ డ్రింక్ తాగటం వలన ఎన్నో రకాల ప్రయోజనాలు ఉంటాయి. అధిక బరువు సమస్యకు బై బై చెప్పవచ్చు. థైరాయిడ్ సమస్య, డయాబెటీస్ సమస్య, ఇలా ఎన్నో రకాల సమస్యలను తగ్గించడానికి ఈ డ్రింక్ చాలా బాగా సహాయపడుతుంది. ఈ డ్రింక్ని మనం ధనియాలతో తయారు చేసుకుంటున్నాం. ధనియాలను మనం వంటల్లో మసాలాగా వాడుతూ ఉంటాం. మనలో చాలామందికి ధనియాల్లో ఇన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయని తెలియదు. ఈ ధనియాలతో ఉన్న ప్రయోజనాల గురించి తెలిస్తే చాలా ఆశ్చర్యం కూడా కలుగుతుంది. ఈ ధనియాలు ప్రతిరోజు మనం వంటల్లో వాడుతూనే ఉంటాం. వంటకు మంచి వాసనను అందిస్తుంది. ఇక ధనియాలు కూడా మనకు అందరికీ అందుబాటు ధరలోనే ఉంటాయి. వీటిని మనం రెండు రకాలుగా తీసుకోవచ్చు. రాత్రి సమయంలో నీటిలో వేసి నానబెట్టి మరుసటి రోజు ఆ నీటిని వడగట్టి తాగవచ్చు. లేదంటే పొయ్యి మీద పెట్టి నీటిని మరిగించి ఆ నీటిని వడగట్టుకుని తాగవచ్చు. ఒక స్పూన్ ధనియాలను ఒక గిన్నెలో వేసి నీటిని పోసి పొయ్యి మీద పెట్టి దాదాపుగా 7 నిమిషాలు మరిగిస్తే ధనియాల్లో ఉన్న పోషకాలన్నీ నీటిలోకి చేరతాయి. ఆ నీటిని వడగట్టి తాగాలి. ఈ నీటిని ప్రతిరోజు ఉదయం పరగడుపున గోరువెచ్చగా ఉన్నప్పుడు తాగితే శరీరంలో రోగనిరోధక వ్యవస్థను బలోపేతం చేస్తుంది. రోగనిరోధక వ్యవస్థ బలోపేతంగా ఉంటే ఎటువంటి ఇన్ఫెక్షన్స్ మన శరీరానికి రావు. ధనియాల్లో ఉండే కొన్ని ఎలిమెంట్స్ ఫ్రీ రాడికల్స్ మీద పోరాటం చేస్తాయి. వైరస్, ఫ్లూతో పోరాడే శక్తి ధనియాలకు ఉంది. ధనియాల్లో vitamin K, vitamin C, vitamin A సమృద్ధిగా ఉండటం వలన జుట్టును బలోపేతం చేయడానికి సహాయపడతాయి. జుట్టు కుదుళ్ళ నుండి బలంగా ఉండేలాగా జుట్టు మెరవటానికి సహాయపడుతుంది. ముఖ్యంగా ఈ నీటిని తాగడం వలన అధిక బరువు సమస్య నుంచి బయటపడవచ్చు. ఈ నీటిని తాగటం వలన మనం తీసుకున్న ఆహారం బాగా జీర్ణం అవుతుంది. జీర్ణ ప్రక్రియ బాగా సాగిందంటే మనం బరువు కూడా తొందరగా తగ్గుతాం. సరిగా జీర్ణం కాకపోతే మనం తీసుకున్న ఆహారం కొవ్వుగా మారుతుంది. అలా కొవ్వుగా మారకుండా ఈ ధనియాలు సహాయపడతాయి. ఇక రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రణలో ఉంచుతుంది. డయాబెటీస్ ఉన్నవారు ప్రతిరోజు ఈ నీటిని తాగితే రక్తంలో చక్కెర స్థాయిలు నియంత్రణలో ఉంటాయి. అయితే డయాబెటీస్ వచ్చిన వారు జీవితకాలం మందులు వేసుకోవాలి. అలా మందులు వేసుకుంటూ ఈ నీటిని తాగొచ్చు. ఇక కిడ్నీల సామర్థ్యాన్ని పెంచి మూత్రనాళాల ఇన్ఫెక్షన్ నుంచి పోరాటి శక్తిని అందిస్తుంది. శరీరం ఎప్పుడూ హైడ్రేట్గా ఉండేందుకు సహాయపడటమే కాకుండా శరీరం నుండి టాక్సిన్లను బయటకు పంపుతుంది. గ్యాస్, కడుపుబ్బరం, మలబద్ధకం వంటి సమస్యలు ఏమీ లేకుండా ఉంటాయి. గ్యాస్ సమస్య ఉన్నప్పుడు ఒక గ్లాసు ఈ నీటిని తాగితే మంచి ఉపశమనం కలుగుతుంది. ఇక ధనియాల్లో ఉండే ఐరన్ ఫంగస్తో పోరాట చేయటానికి సహాయపడుతుంది. యాంటీబ్యాక్టీరియల్ లక్షణాలు మొటిమలను తగ్గించడానికి సహాయపడుతుంది. మృదువైన చర్మం కావాలంటే ప్రతిరోజు ఒక గ్లాసు ఈ ధనియాల నీటిని తాగండి. ఎన్నో సమస్యలకు చెక్ పెట్టే ఈ ధనియాల నీటిని గోరువెచ్చగా ఉన్నప్పుడే తాగండి. ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ కొట్టండి.